శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మీ ముందుకు జీవాత్మ ప్రపంచ నియమాలు అనే అంశం మీద వివరంగా చెప్తాను. అంతకుముందు ప్రార్థన. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అవిఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఉన్నత చైతన్యం లేదా దేవుడు మనిషికి సంకల్ప స్వేచ్ఛను ఇచ్చాడు. కానీ మనిషి పెడదారిలో నడుస్తూ చెడు పనులు చేస్తూ ఉండటం వల్ల చెడు స్పందనలు ఏర్పడుతున్నాయి. ఆ చెడు స్పందనను ప్రకృతి గ్రహిస్తుంది. మనిషి ఉపచేతనాత్మక మనస్సుని వినకుండా పూర్తిగా ఆధ్యాత్మిక మార్గానికి దూరంగా వెళుతున్నాడు. అద్భుతమైనటువంటి ప్రకృతి సమతుల్యాన్ని నాశనం చేస్తున్నాడు. అందువలన ప్రకృతిలో ప్రతికూల శక్తి, చెడు స్పందనలు బాగా ఎక్కువ అవుతున్నాయి. ఇదంతా ఆధ్యాత్మిక లోపం వల్లనే. ప్రకృతికి మెరుగుపరచగల, నాశనం చేయగల సామర్థ్యం రెండు ఉంది. మనిషి యొక్క చెడు స్పందనల వలన ధృవాల స్థల మార్పు జరుగుతుంది. భౌతికంగా భూ అక్షరం మారుతుంది. ప్రకృతి మన ఆలోచనలను మారాలని మనకిచ్చే హెచ్చరికలు. ఉదాహరణకు మన శరీరాన్ని భూమితో పోల్చవచ్చు. మన శరీరంలో జలుబు, జ్వరము, వ్యాధుల ద్వారా మన శరీరం సమతుల్య స్థితికి చేరుకుంటుంది. అలాగే ప్రకృతి వికృతి వైపరీత్యాల ద్వారా సమతుల్యం పొందుతుంది. దైవదృష్టి అంతా పవిత్రంగా, ఉదారంగా, శాంతియుతంగా ఉండాలి. అలాగే మనిషి కూడా సన్మార్గంలోనే నడవాలి. ఎవరైతే సన్మార్గంలో ఉంటారో, ఎవరైతే ఉన్నత ఆవరణను చేరి ఉంటారో వారిని వారి స్పందనలను బట్టి ఆత్మలోక ఆత్మలు రక్షిస్తాయి. ప్రపంచంలో 25% మాత్రమే బ్రతుకుతారు. కెనడా, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో కొన్ని ప్రదేశాలలో ప్రతికూల ఆలోచనలు తక్కువగా ఉంటాయి. జలప్రళయం ప్రపంచమంతా గొలుసుకట్టు ప్రతిస్పందనలు జరుగుతూ శుద్ధ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అంటే ప్రకృతి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటుందన్నమాట.
వ్యక్తికి తాను గర్వంగా ఉన్నానని ఎలా తెలుస్తుంది? గర్వానికి సంకేతాలు ఏమైనా ఉన్నాయా అని కనుక శోధిస్తే, 1, దేవుని ఉనికిని నమ్మడు. ఇది అహంకారానికి మొదటి చిహ్నం. 2, తాను చేసిన తప్పుల్ని అంగీకరించడు. 3, వేరొకరు మనలను తప్పని వారిది రైట్ అంటే భరించలేరు. 4, సత్యము నుండి పారిపోతారు. 5, ఇతరుల కంటే తాము అధికులంగా భావిస్తూ ఉంటారు. 6, వారికే ప్రతిభ ఉందని ఇతరులు లేదని భావిస్తారు. 7, వారికి వారే సాటి, వారికి ఎవరూ లేరు సాటి అని అనుకుంటూ ఉంటారు. 8, అన్నీయును వారికే తెలిసినట్లుగా భావిస్తూ ఉంటారు. 9, వారి అభిప్రాయం ఏదైనా సరే సరైనదిగానే అనుకుంటారు. 10, ఇతరులను తక్కువగా చూస్తూ వారు తక్కువ వారు అనుకుంటారు. 11, ఎవరినైనా బాధ పెట్టినా లెక్క పెట్టరు. 12, వారికి జరిగే మంచి అంతటికీ కారణం వారే అనుకుంటారే తప్ప భగవంతుడు అనుకోరు. 13, వారికంటే వేరొకరు గొప్ప అని ఏ విషయంలో కూడా ఒప్పుకోరు. 14, అందరికీ లోపాలుంటాయి, అందరూ తప్పులు చేస్తారు అని ఆ విషయాన్ని ఎవడూ అర్థం చేసుకోడు. 15, వారు వారి గురించి మాత్రమే ఆలోచిస్తారు, పక్కన పట్టించుకోరు. 16, అసహనంతో మొండిగా విసుగ్గా ఉంటారు ఎప్పుడు. 17, ఎటువంటి మార్పును కూడా అంగీకరించలేక ప్రతిఘటిస్తారు. చివరిగా 18, ఎవరైనా వారితో ఏకీభవించకపోతే అస్సలు తట్టుకోలేరు. ఇలాంటివి ఏమైనా మనలో ఉన్నాయా అని మనం అనుక్షణం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలాంటివి కనుక మనలో ఉంటే మనలో గర్వం ఉన్నట్లుగా భావించాలి. ఇప్పుడు అర్థమైందిగా, గర్వానికి లిస్ట్ ఇచ్చాడు. వినయం ఎలా వస్తుంది? దీనికి ఒక లిస్టు. 1, ఉపచేతనాత్మక మనస్సు అంటారు, అంటే సబ్ కాన్షియస్ మైండ్ చెప్పినట్టుగా వినయం సహజంగా వస్తుంది. 2, ప్రార్థన, ఉద్దేశం మనలను ఉన్నత చైతన్యం ద్వారా సృష్టింపబడ్డాయని గుర్తు తెచ్చుకోవడం వల్ల వినయం వస్తుంది. 3, దేవుడు అందరిని ఒకేలా సృష్టించాడు. మన భూలోకంలో పరీక్షలు ఎదుర్కొని శిక్షణ పొందాలి. ప్రతి ఒక్కరూ వివిధ రకాల ప్రతిభలతో పుడతారు. కావున మనం అధికులమనే ప్రసక్తే లేదు. తాడిదన్నివాడంటే తలదన్నివాడు ఇంకోడు అన్నాడు ఉంటాడనేది గుర్తుంచుకోవాలి. 4, సేవ చేయడం నేర్చుకోండి. నిష్కపటంగా ఉండి ఇతరుల అభిప్రాయాలను అర్థం చేసుకోండి.
5. తప్పులను అంగీకరించండి, అప్పుడు మాత్రమే మార్పు సాధ్యమవుతుంది. 6. ఆధ్యాత్మికత పాఠం నేర్చుకోవడమే కాదు, దానిని ఆచరించాలి. అలా ఆచరించినప్పుడే ఆత్మ బలోపేతమవుతుంది. 7. సహనంతో ఉండండి. వ్యక్తులు వారి ఆధ్యాత్మిక అభివృద్ధిలో వివిధ దశల్లో ఉన్నారని, వారి పరీక్షలు, వారి శిక్షణ, వారి కర్మ భిన్నంగా ఉంటాయని గ్రహించండి. వారికి ఆధ్యాత్మిక జ్ఞానం భిన్న స్థాయిలో ఉంటుంది. ఇది వినయానికి లక్షణం. తర్వాత గర్వం ఉన్న వ్యక్తి ఎలా పతనమవుతాడు అనేదానికి సమాధానం. 1. విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవడం. ఎలా? మనిషికి గర్వం ఉన్నందున మనము పూర్తిగా భౌతిక మనస్సు చెప్పినట్టు వింటాం. భౌతిక మనస్సుకి ఆధ్యాత్మిక నియమాలంటూ ఏమీ లేవు, పైగా తెలియవు. ఇతరులు మన గురించి ఏమి అనుకుంటారు అనే విషయాన్ని గురించి వాళ్ళు ఎప్పుడు పట్టించుకోరు. ఆలోచించి వారి మెప్పు కొరకు పనులు చేస్తూ అన్ని విషయాల్లోనూ మంచి నిర్ణయాలు తీసుకుంటాం. ఆధ్యాత్మికంగా పతనం చెందుతాడు. గర్వము పెరగడం వల్ల వారు దేవుడు ఉన్నాడనే విషయాన్ని పూర్తిగా వదిలేస్తారు, నమ్మరు. ఉన్నత శక్తి ఉండేటటువంటి అవకాశము లేదు అని ఘంటాపదంగా చెప్తారు. వారి చేష్టల వలన వారి యొక్క సబ్కాన్షియస్ మైండ్ నిద్రాణంలో ఉంటూ ఉంటుంది. ఇంకేం చెప్పండి, మేల్కొని ఏం చేయగలడు? తర్వాత 3, తక్కువ స్థాయి స్పందనలు వస్తాయి. మనం ఏదైనా వ్యతిరేకమైన పని చేస్తే మన తల చుట్టూ నల్లని మేఘంలా వ్యతిరేక శక్తి అనేది కమ్ముకొని వెలుతురుని రానివ్వకుండా ఒక చక్రం సృష్టింపబడుతుంది. దాని వలన మనము బలహీనమై తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. 4, అసూయ వస్తుందట. ఎలా? అనసూయ వస్తే పర్వాలేదు కానీ అసూయ రాకూడదు కదా. అసూయ వలన మనం ఇతరులతో పోల్చుకుంటాం. మనకు జరిగిన మంచి విషయాలను గమనించకుండా మనకు ఏమీ జరగలేదో అవే గుర్తుకు తెచ్చుకొని అదే పనిగా బాధపడుతూ ఇతరులకు జరిగినటువంటి మంచి విషయాలని చూసి ఓర్చుకోలేకుండా, సహించలేకుండా బాధపడుతూ ఉంటారు.
6. ఎప్పుడు అసంతృప్తితో ఉండటం. భూలోకంలో మనము నేర్చుకోవాల్సిన ముఖ్యమైనటువంటి పాఠం తృప్తిగా జీవించడం. భౌతిక మనస్సు మాట వినడం వలన అహం ఏర్పడుతుంది. అది మనలను ఇంకా ఇంకా కోరుకునేలా చేస్తుంది. మనం ఆ కోరికలకు లోబడిపోయామనుకోండి, అప్పుడేమవుతుంది? మన దగ్గర ఉండేటువంటి సంపద, అధికారం, కీర్తి సంపాదించచ్చేమో కానీ ఏ విధమైన మార్గంలో కానీ అవేవి కూడా మనకు సంతృప్తిని ఇవ్వవు, అవసరాలకు ఉపయోగపడవు. ప్రయోజనం ఏమేమి చెప్పండి? 7. శత్రువులు అధికమవుతారు. ఎలా? మనం గర్వాన్ని గనక అదుపులో ఉంచకపోతే అనాలోచితంగా కానీ మూర్ఖంగా కానీ మాట్లాడతాం. ఆ విధంగా మాట్లాడటం వలన మనకు శత్రువులు ఏర్పడతారు. 8. దీని వలన బంధుత్వాలు నష్టం జరుగుతుంది అన్నాడు. బంధుత్వాలు నష్టపోవడం జరగడానికి కారణం ఏమంటే, గర్వం అధికంగా ఉండటం వలన నేను గొప్ప అనే ఒక భావన ఏర్పడుతుంది. దీని వలన ఎదుటివాడు తనకన్నా గొప్ప కాదనేటువంటి ఒక భావనతో ఉండటంతో ఈ బంధుత్వాలు ఎక్కువ కాలం నిలబడవు. 9. ఆశలు అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అహం ఉన్నందువల్ల ఇది నేనే చేయాలి, ఇది నాకే దక్కాలి అనుకుంటాం. దీని వలన ఆశ, ఆశ వలన ఒత్తిడి, అలాగే ఆశ వలన ఇతరుల నుండి ఏవేవో కావాలనుకుంటారు. ఏ వ్యక్తి అయితే వీటిని గమనించి అతడు అతని దృష్టిని మరలిస్తాడో అతను ఒక్కడే ఆధ్యాత్మికంగా ఎదగగలడు. మనం ప్రతికూలంగా ఆలోచిస్తున్నామని మనకు ఎలా తెలుస్తుంది అని ప్రశ్న వేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక లిస్ట్ ఇస్తాం, దీనిలో మనం ఉన్నామని చూసుకోవాలి, లేదంటే హ్యాపీ అనుకూలం. ఒకటి భయం. నెగటివ్ ఆలోచన వల్ల మన చుట్టూ నెగటివ్ ఆలోచన చేసే వ్యక్తులు ఉన్నట్లుగా దైవము పట్ల విశ్వాసము, ఆధ్యాత్మికత లేకపోవడం వలన, అవగాహన లోపము వలన మనకు తెలియనటువంటి భయం ఏర్పడుతుంది. ఇది మన ఉపచేతనాత్మక మనసు గుర్తిస్తుంది. మనం మన ఇంటిని నిరాడంబరంగా, శుభ్రంగా, సూర్యరశ్మి తగిలేటి విధంగా మొక్కలతో ఉంచుకోవాలి. ఇవన్నీయును మనకు సానుకూల స్పందన కలిగజేసేటువంటి సాధనాలు. 2. చింత.
నిరంతరము చింతిస్తూ ఉన్నా కూడా క్రిందకి అనగా క్రింది ఆవరణకు పడిపోతాం. మనం పరాపేక్ష లేకుండా కర్మ చేయాలి. దైవము పట్ల విశ్వాసమును ఉంచుకోవాలి. విశ్వాసము లేకపోవడం అంటే కారులో పెట్రోలు పోయకుండా కారు నడపాలనుకోవడం లాంటిది. ఇంకా 3, సంశయం. మనము గురువు గారిని కూడా సంశయిస్తాం, అనుమానిస్తాం, మంచి గురువా కాదా అని. ఇక్కడ చూడండి, గురువు పట్ల విశ్వాసం ఉండాలి. అలా విశ్వాసం లేకుండా ఉన్నా కూడా ప్రతికూలంగా ఆలోచించినట్టే అనుకోవాలి. ఇంకా 4, నశ పెట్టడం. నశ పెట్టడము ఆధ్యాత్మికంగా తప్పు. ఇది అహం నుండి పుడుతుంది. మానసికంగా వేధించడం, మాటలతో చిత్రహింస పెట్టడం, ఇదంతా స్వార్థంతో వారి మాట నిలబెట్టుకోవడం కోసమే చేస్తారు. 5, ఫిర్యాదు, గొణుగుతూ ఉండడం మొదలైనవి. నెగటివ్గా ఆలోచించే వ్యక్తి ఎప్పుడూ గొణుగుడుగా, నెగటివ్నే ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాడు. మనం పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే ఆ ఆలోచనలే, ఆ వ్యక్తులే మన వైపు ఆకర్షింపబడతారు. ఇది సత్యం, సహజం. ఇంకా ఆరోది, అవసరమైన దానికన్నా ఎక్కువ కష్టపడడం ఉచితమా కాదా? ఒక వ్యక్తి తాను ఆ పని చేయలేకపోయినా దానిని చేస్తున్నాడు అంటే అతనికి గర్వం, అహం ఉన్నట్లుగా గుర్తించాలి. కారణం ఏంటంటే అతను అట్లా మాట్లాడడం వలన అతనికి శత్రువుల సంఖ్య పెరిగిపోతుంటుంది. 8, బంధుత్వాలు నష్టపోవడం జరుగుతుంది. ఎలా? గర్వము వలన ఆధిక్యతాభావం బాగా పెరిగిపోయి దాని వలన బంధువులు ఒక్కొక్కరుగా దూరం అవుతూ ఉంటారు. 9, ఆశలు, ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. అహం ఉన్నందువలన ప్రతీదీ కూడా తనకే దక్కాలని తాపత్రయపడుతూ అన్నింటినీ కూడా తన వశం ఉంచుకోవాలని కోరుకుంటూ ఉంటాడు. చివరికి అవి అతనికి దక్కకపోతే తాను తట్టుకోలేని స్థితిలో ఉంటాడు. ఇక సంశయం అంటే ఎప్పుడూ మనిషి తనకు తగినటువంటి వాటితోనే తృప్తి పడకపోతే అది అలాగే ఉంటుంది.
ఆ విధంగా మనిషి అనేకములైనటువంటి దురాశలకు, దుఃఖానికి కారణభూతుడు, వశుడు అవుతాడు. ఇతరులను అనవసరంగా నిందించడం. మనలో బాధ ఉంటేనే ఇతరులను నిందిస్తాం. ముందు అదేమిటో తెలుసుకుంటే లోపాన్ని సరిచేసుకొని మారడానికి ప్రయత్నించాలి. 9, ప్రతికూలమైన ఆలోచనలకు బానిస అవ్వడం. నెగటివ్గా ఆలోచించే వ్యక్తులు సమస్య ఏది లేకపోయినా సరే వారే సృష్టించుకొని బాధపడుతూ ఉంటారు. వారి మీద వారే జాలి పడుతూ ఎప్పుడు నిరాశ, నిస్పృహలతో ఉంటారు. చిచి, నా జన్మ వ్యర్థం, అసలు నేను బతకడమే కష్టం, ఇట్లా ఏదేదో మాట్లాడుతుంటారు. ఇంకా 10, అసహనం. దానివల్ల ఏర్పడే లక్షణం అసహనం వలన నిగ్రహం కోల్పోతాము. ఎప్పుడు సహనంగా ప్రశాంతంగా ఉండండి. వీటన్నింటినీ మనం గుర్తించాలి. ఇప్పుడు మనం ఇంతవరకు మాట్లాడుకున్న వాటిలో మనలో ఏ భావం ఉన్నప్పటికీ మనం ప్రతికూలంగా ఉన్నట్లే కాబట్టి ఆ భావం నుండి బయటకు వచ్చేయండి, అనుకూలంగా ఉన్నట్లవుతుంది. ఇంకా భూలోకంలో ఆత్మలోకం గురించి ఎందుకు గుర్తుండదు? ఆత్మలోకమే ఒకవేళ నిజమైతే, నిజమైన నివాసమైతే చనిపోయిన వెంటనే గుర్తించం ఎందుకని? అసలు ఆత్మ లక్షణాలు ఎలా అలవడతాయి? ఇవి ప్రశ్నలు. ఆత్మ లోకంలో ఎంత స్వేచ్ఛగా మనం శరీరం ఎంత తేలిగ్గా ఉంటుందో గుర్తుంటే ఒక్క క్షణం మనం వ్యర్థం చేయకుండా భూలోకంలో జీవించాలని అనుకోము. మన కంటికి కనిపించేటువంటి రుజువు ఏమీ లేకపోయినప్పటికీ మనం ఇది మాత్రం సత్యం, మరణాంతర జీవిత సత్యం. మరణించాక మన యొక్క శరీరము చనిపోతుంది, కానీ మన జ్ఞాపకాలు, మన జ్ఞానం అలానే ప్రక్షిప్తంగా ఉంటాయి. మన ఉపచేతనాత్మకమైనటువంటి మనస్సు మెల్లమెల్లిగా ఒక్కొక్క సమాచారాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ సమయం గడిచే కొద్దీ మన నిజమైన నివాసము అని అప్పుడే మనం గుర్తించగలుగుతాము. ఇక ఆత్మ లక్షణాలు, మనం మన ఆత్మకు ఇచ్చడి శిక్షణ అదే లక్షణ. అది సన్మార్గమైన వ్యతిరేకమైన అవి అన్నీ ఆత్మలోని భగవానులే. ఈ విధంగా సన్మార్గంలో వ్యతిరేక మార్గంలో ఆత్మ ఎన్నో జన్మలుగా తన వెంట పడుతూనే ఉంటుంది, తీసుకుంటూనే ఉంటుంది. అవన్నీ ఆత్మ లక్షణాలుగానే పరిగణింపబడతాయి. మనలోని వ్యతిరేకపు అయినటువంటి ఆలోచనలు, గుణాలు ఏమీ లేవు అనుకుంటారు కొంతమంది. అయినా కూడా వారి పరిపూర్ణులు కారు. అలాగే ఆత్మలోకంలో ఉన్న ఏ ఒక్క వ్యక్తి అయినా సరే పాఠాలు నేర్చుకుంటూనే ఉంటాడు, ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటారు. మనము గనుక వ్యతిరేక లక్షణాలను మార్చుకోవాలని భూలోకంలో ఉన్నప్పుడు ప్రయత్నించి ఉంటే ఆత్మకంచెలో లేదా ఆత్మలోకంలో వాటిని సులభంగా పోగొట్టుకునవచ్చును. చనిపోయిన వారితో మాట్లాడటం అంటే వారి ఆత్మలను ఆటంకపరిచినట్టు కాదా? చనిపోయారు అనడం తప్పు. భూలోకంలో వారికన్నా ఆత్మలోకం వారిలోని ఆత్మ కావాలని చవి చూస్తూ ఉంది, సజీవంగా ఉంటుంది. తర్వాత ఆత్మ యొక్క ప్రయాణము అనంతమైనది. జారేషు ఆత్మ యొక్క ప్రయాణం అనంతమైనది. ఈ అనంతమైన ప్రయాణంలో భూలోక జీవితం ఒక మజిలీ, అంటే చిన్న ప్రయాణం లాంటిది. ఆత్మకు చావు లేదు. చనిపోయేదేది? మనలో ఉండేటువంటి అహం. మన యొక్క భౌతిక శరీరం మాత్రమే ఆత్మలోకంలో ఉన్నవారికి శారీరక బాధలు, నొప్పులు ఉండవు. మానవ శరీరము వదిలిన తరువాత ప్రేత శరీరం వస్తుంది ప్రతి ఆత్మకు. తర్వాత మనం భూలోకంలో గడిచిన అనుభవాన్ని బట్టి సదాత్మ అయితే నిమ్న ఆవరణకు వెళ్ళవలసి వస్తుంది. ప్రేత శరీరాన్ని వదిలిపెట్టినటువంటి ఆత్మ ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. ఏ పనులు చెయ్యాలంటే ఆ పనులు ఇట్టే చేసేయవచ్చు. ఆత్మలోకంలో భూలోకంలో లాగా పరిమితులు ఉండవు. కావున వారితో మాట్లాడటం వారిని ఆటంకపరిచినట్టేమీ కాదు అని గుర్తుపెట్టుకోండి. ఇరుముడి లేకుండా అయ్యప్ప స్వామి యొక్క 18 మెట్లు ఎక్కవచ్చా ప్రశ్న. మండల దీక్ష పూర్తయింది అనుకుందాం. ఆ తర్వాత ఇక శబరిమలలో కొలువైనటువంటి అయ్యప్ప దర్శనానికి ఇరుముడి కట్టుకొని బయలుదేరుతారు అయ్యప్ప భక్తులు. ఇరుముడి అంటే రెండు ముడులు అన్నది. ఆ రెండు ఏందే ఆ ముడులు? భక్తికి శ్రద్ధకు.
భక్తి శ్రద్ధాభక్తులకి ఇరుముడికి ఒక తాడు కడతారు, దానికి ప్రణవం అని పేరు. ఇప్పుడు శ్రద్ధాభక్తులను సాధనతో పొందగలిగితే ఆ స్వామి అనుగ్రహం లభించడం పెద్ద కష్టమేమీ కాదు. ఇరుముడి ఒక భాగంలో గురుస్వామి దేవుడికి సంబంధించిన సామగ్రి ఉంచుతారు. రెండో భాగంలో నీళ్లు తొలగించిన కొబ్బరికాయలో ఆవు నెయ్యిని నింపి ఉంచుతారు. అంటే జీవాత్మ పరమాత్మలను అనుసంధానం చేయడం ఇందులో ఉండేటువంటి ఆంతర్యము. ఈ నేతిలో స్వామివారి అభిషేకం చేస్తారు. ఇరుముడితో శబరిమల ఆలయములోని 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటూ స్వామియే శరణమయ్యప్ప అని ఇరుముడి లేకుండా మెట్లను ఎక్కడానికి అర్హత ఉండదు. అయ్యప్పను దర్శించుకొని అలౌకికమైనటువంటి ఆనందాన్ని పొందుతారు భక్తులు. తరువాత దీక్షాపరులు ఆ దారిలో ఉండేటువంటి పుణ్యక్షేత్రాల మీదుగా వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వచ్చిన తరువాత తల్లి చేత అయ్యప్ప మాల తీయించుకుంటారు. ఏదైనా ఆలయంలో పూజారి చేతుల మీదుగా కూడా దీక్షను విరమింపజేయవచ్చు. ఒకళ్ళ తల్లి కనుక అందుబాటులో లేకపోతే దీక్షను ఇచ్చినటువంటి గురుస్వామితో దీక్ష విరమణను చేయించవచ్చును. దీక్ష విరమణతో పాటు మరలా పాత అలవాట్ల కనుక లోబడితే అయ్యప్ప దీక్ష ధారణ శుద్ధ దండగవుతుంది. సరే, మాలను విరమించవచ్చు, నియమాలను మాత్రం వదలకూడదు. వ్యక్తిత్వంతో వచ్చినటువంటి మార్పును కొనసాగించాలి. జీవితాన్ని మహోన్నతంగా తీర్చిదిద్దుకోవాలి. శబరిమలలో స్వామి దర్శనానికి ముందు 18 మెట్లు ఎక్కాలి. దీనినే పదినెట్టాంబడి అని అంటారు. అఖండ సాలగ్రామ శిలతో వీటిని పరశురాముడు నిర్మించాడని ఒక పురాణ కథనం. అందుకే ఈ క్షేత్రాన్ని పరశురామ క్షేత్రం అని కూడా అంటుంటారు. ఈ మెట్లని మానవుని యొక్క స్థూల సూక్ష్మ శరీరాలకు ప్రతీకంగా చెబుతారు. అయ్యప్ప స్వామి మణికంఠునిగా 12 వత్సరములు పందలం రాజు దగ్గర పెరిగాడు. మహిషం వధించినటువంటి తరువాత తన యొక్క తరువాత అవతార పరిసమాప్తి చేశాడు.
ఆయన శబరగిరిలో చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో 4 వేదాలు, 4 శాస్త్రాలు, అష్ట దిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానము, అజ్ఞానము, అలాగే దేవతా రూపాలు దాల్చి 18 దేవతా మూర్తి రూపాలు దాల్చి జాలిపడేటువంటి 18 మెట్లు కాగా అయ్యప్ప వాటి మీద పాదాలు మోపుతూ ఉన్నత స్థానాన్ని చేరుకున్నాడని ప్రతీతి. ఇంటెలిజెన్స్ అంటే తెలుసునా? అంటే ఇంటెలిజెన్స్ అనేది కాన్షియస్ మైండ్ పరిధిలో ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడం, తర్కం అనగా లాజిక్, విశ్లేషణ, అనాలిసిస్, రీజనింగ్ ఇవన్నీ ఇంటెలిజెన్స్ ద్వారా పుడతాయి. అలాగే అహం ఇంటెలిజెన్స్లని ప్రభావితం చేస్తూ ఉంటుంది. మనం ఎవరైనా ఎక్కువ లాజిక్తో ఆలోచించినా లేదా ఎక్కువ విశ్లేషణతో పనిచేసినా ఆ వ్యక్తికి తెలివైన వాడిగా గుర్తిస్తాము. ఎక్కువ వాక్చాతుర్యము ఉన్నటువంటి ఆ వ్యక్తిని తెలివైన వాడిగా గుర్తిస్తాము. కానీ ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా సరి అయినవి కావు. ఎవరైతే అంతర్ప్రపంచమును ద్వారా వచ్చే సమభావాలు తిరిగి వాటి ద్వారా ఒక అవగాహనకు రావలెను. ఇంటెలిజెన్స్ పరిధిలో కొవ్వొత్తి వెలుగుతో పోలిస్తే, అంతర్ వెలుగుతో పోటీ పడిస్తే అంతఃప్రపంచంలోని మైండ్ని అనగా సబ్కాన్షియస్ మైండ్తో పోల్చవచ్చును. ఇంత తెలిసినప్పటికీ ప్రకృతిలో ఉండేటువంటి మార్పుకు అనుగుణంగానే కదా పోవలెను. ఒక రకంగా చెప్పాలంటే తెలివైన వాళ్ళు లాజిక్ అనాలిసిస్తో అంతర్ప్రయాణాన్ని సాగించడం మంచిదిగా భావిస్తారు. మరికొందరు ఎన్ని మాటలు చెప్పినా నమ్మరు. చివరికి వాళ్ళ ప్రత్యేక లక్ష్యాలతో వారు జన్మ తీసుకోవడం జరుగుతున్నాయి. 7. దొంగ పాత్రలో ఉన్న వ్యక్తిలో డబ్బులు దొంగతనం జరగడం అది ఒక అనూహ్యమైనది. ఇలాంటివి చాలా మన కంటికి కనపడుతూ ఉంటాయి. తీరా పోతే అంటే ఎండమావులో నీరులాగా అలాగే ఆత్మపరంగా ఇది ఒక సవాల్. ఈ అనుభవం ద్వారా దొంగలు పాఠాలు నేర్చుకొని మనోశక్తిని వ్యాకోచింపజేసుకుంటారు. కార్ డ్రైవర్స్ అయితే పర్వతారోహణకు, అలాగే మౌంటైనీర్స్, స్పోర్ట్స్ మెన్ వీరు ఎంచుకుంటే ఇతరకన్నా లక్ష్యాలు వీరికి సవాళ్లుగా ఉంటాయి. ఇతరులను బాధాకరంగా కూడా ఉంచుతాయి. అంగవైకల్యంతో జన్మించే వ్యక్తి చైతన్య శక్తిని ఒక దిశలో కేంద్రీకరణంత సఖ్యమైపోతే ఒక దిశలో అది అనుభవాలు, పాఠాలు నేర్చుకోవడం కొరకు అలాంటి జన్మ తీసుకురావడం జరుగుతుంది. అలాగే జన్మించాలనే రూలే అని ఏమీ లేదు. కానీ ఈ విశ్వంలో ఏ శక్తి మనం నియంత్రించడం కానీ శాసించడం కానీ చెయ్యదు. సాధారణంగానే జరుగుతుంది. ఆధ్యాత్మికంగా ఎదగడం, అనుభవాల ద్వారా మానసిక ఒత్తిడిని పెంచడం మొదలైనవి సమగ్ర సాధనకు ఉపకరించడంలో ఎటువంటి సంశయము లేదని తెలియజేస్తూ శ్రీకాంత శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృతాయాస్తు మంగళం.